విజయనగరం ఇక్కడికి విచ్చేసిన వేలాది మంది మన సిఆర్ఈ దొన్నుదొర గారి అభిమానులకు, అరకు కాన్స్టిట్యున్సీ లీడర్లకు, అట్లాగే అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకు, ముఖ్యమంత్రి వర్యులు ఈ రోజు నియమించి మన సిఆర్ దొన్నుదొర గారికి ఈరోజు విజయనగరం ప్రాంత జోనల్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన మన దొన్నుదొర గారికి, అట్లాగే రాష్ట్ర ఆర్టీసీ చైర్మన్, మాజీ ఎంపీ, రాజకీయ ధురంధరుడు, విజయవాడ ప్రాంతానికి సుపరిచితులు కొనకళ్ళ నారాయణ గారికి, అట్లాగే ఎక్స్ ఎక్స్ మినిస్టర్, ఈ రోజు జీసీసీ చైర్మన్, మన అరకు ప్రాంత ప్రాంతవాసులందరికీ సుపరిచితులు, వాళ్ళ నాన్నగారి కాలం నుంచి ఎంతో ప్రజాసేవ చేసిన వ్యక్తి శ్రీ కిడారి శ్రావణ్ కుమార్ గారికి, అట్లాగే ఎస్టీసీఎల్ చైర్మన్ దారునాయక్ గారికి, పోలవరం ఇన్ఛార్జ్ విజయ్ కుమార్ గారికి, జనరల్ సెక్రటరీ మనోహర్ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో అగ్రవర్ణాలకే కాదు బడుగు బలహీన వర్గాలకు కూడా తెలుగుదేశం పార్టీ అండదండగా ఉంటుందని ఈ రోజు సిఆర్ దొన్నుదొర గారి నియామకంతో చంద్రబాబు నాయుడు గారి అందరికీ తెలియజేశారు. విజయనగరం విజయనగరం అంతా మారుమోగేలా, ఈ ప్రాంతం అంతా మారుమోగేలా ఎస్టీ కులానికి, లంబాడి కులానికి ఒక ప్రాధాన్యతనిచ్చి ఈ రోజు రాష్ట్రంలో వీళ్ళు ఎవరికీ తక్కువ కాదు, బడగ బలహీన వర్గాల మీద తెలుగుదేశం పార్టీ ఆధారపడి ఉంటుందని కూడా మరొక్కసారి సిఆర్ దొన్నుదొర నియంత్రణ కూడా తార్కాణంగా నిలుస్తారని మరొక్కసారి తెలియజేస్తూ, సిఆర్ దొన్నుదొర గారు రాబోయే రోజుల్లో మరింత దూసుకుపోవాలా, ఈ రాష్ట్రంలోనే ఒక పెద్ద నాయకుడిగా అవతరించాలా, ఈ రాష్ట్రంలో మేము ఎవరికి తక్కువ.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.